హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to AP Nirudygi education update ఛానల్కి స్వాగతం. సో ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకైతే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, సో చాలా మంది కామెంట్ సెక్షన్లో PF గురించి అంటే చాలా పూర్తి వివరాలు కావాలని చెప్తున్నారు. సో వారి కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో PF account ఎవరికైతే ఉందో వారికైతే PF account అయితే డిలీట్ కాదు. సో ఈ విషయం అయితే మీరు మైండ్ గుర్తుపెట్టుకోవాలి. సో దీంట్లో PF అంటే ఏమిటి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోలో. సో PF account ఎందుకు, UAN number ఎలా చెక్ చేసుకోవాలి ఈ వీడియో తెలుసుకుందాం. సో PF account ఎందుకు అంటే, PF account అంటే ఎంప్లాయీ ప్రొవైడెడ్ ఫండ్. ఇది వచ్చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఆర్గనైజేషన్ చేస్తుంటుంది. సో ఎంప్లాయీ ప్రొవైడెడ్ ఫండ్ అంటే ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అనమాట. సో ఇది వచ్చేసి మీకు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారికి వచ్చేసి అంటే ఎంప్లాయ్మెంట్ లేకుండా కొద్దిగా అమౌంట్ అనేది ఇవ్వడం కానీ అలా చేస్తుంటారు అనమాట. భారత ప్రభుత్వంలోని కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఒక శాసనబద్ధంగా ఈ సంస్థ అనేది నడపడం అయితే జరుగుతుంటుంది. ఈ సంస్థలో వచ్చేసి ఈపీఎఫ్ఎంలో వచ్చేసి ఎవరైతే అంటే ఎంప్లాయీస్ ఉన్నారో వారికి వచ్చేసి ఒక భవిష్య నిధి అనేది, అంటే ఎవరికైనా కానీ అంటే పింఛన్లు రాకోకుండా అయితే ఉండవు కొంతమందికి అయితే, వారికి వచ్చేసి పింఛను మరియు బీమా పథకాలను అయితే నిర్వహిస్తుంటుంది అనమాట. దీనిలో కూడా వడ్డీ చూస్తే కనుక వడ్డీ రేట్లు అయితే ఎక్కువగా ఉంటుంది ఈ PF నిధికి అయితే. ఇది వచ్చేసి భారత ప్రభుత్వం అయితే నిర్వహిస్తుంటుంది ఈ నిధిని. సో కాబట్టి మీరు అంటే ఎటువంటి తప్పు చేసినా, ఒక చిన్న తప్పు చేసినా ఇప్పుడైతే మీరు దీనికైతే మీరు భారీ మూల్యం అయితే చెల్లించుకోవాలి. భృతి కోసం అయితే మీరైతే డియాక్టివేట్ చేసుకొని, లేదంటే ఏమన్నా బై మిస్టేక్ ఏమైనా చేస్తే కనుక దీన్ని ఈ PF account మీకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో చూసుకొని మీరైతే చేసుకోండి, ఎవరు చేసుకునే వాళ్ళు అయితే కనుక. సో ఎటువంటి అంటే ట్రిక్స్ కానీ దీని మీద అయితే ఈ PF account మీద అయితే మీరు ఏమి చేయకండి. సో జస్ట్ నేనైతే ఇది అంటే ట్యూటోరియల్స్ కోసం అయితే చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి ఈ వీడియోని. సో మీకైతే UAN number యాక్టివ్లో ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో UAN number ఎలా చెక్ చేసుకోవాలి అంటే, చాలా మందికి మనకు అంటే ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద చాలా మందికి అప్లై చేస్తున్న వారు ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ చూస్తే కనుక వారికైతే అంటే UAN number చాలా వరకు అంటే ప్రాబ్లంగా ఉండేసి ఉంది అని చెప్తున్నారు. సో వారి కోసం అయితే నేను ఈ వీడియో చెక్ చేసి చెప్తున్నాను. సో మీరైతే UAN నెంబర్ని ఎలా చెక్ చేసుకోవాలి సో దాని గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. సో ముందుగా మీరు అంటే గూగుల్ కానీ ఓపెన్ చేస్తే కనుక నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చింటాను, efindia.co.in అనేది. ఆ సైట్ని ఓపెన్ చేస్తే కనుక మీకైతే ఫుల్ ప్రాసెస్ ఉంది. సో నేను చెప్తాను. గూగుల్ వచ్చేసి ఓపెన్ చేసుకోండి ఏదైనా కానీ బ్రౌజర్ కానీ, ఇదైతే మొబైల్లో కూడా ఓపెన్ అవుతుంది. సో నేను ఆల్రెడీ చెక్ చేశాను. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు EF India అని టైప్ చేయాలి. ఈ విధంగా టైప్ చేస్తే కనుక జస్ట్ అంటే ఈ విధంగా టైప్ చేయండి. చేస్తే కనుక ఫస్ట్ లింకే మీకు ఎంప్లాయీ ప్రొవైడెడ్ ఫండ్ అనే విధంగా అయితే వస్తుంది. జస్ట్ దీన్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ అవర్ సర్వీసెస్ ఉంది కదండి. సో అవర్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఇక్కడ పైన ఫస్ట్ ఆప్షన్లో ఎంప్లాయర్స్ అని ఉంటుంది. అంటే ఎంప్లాయర్స్ కాదు, మనకు వచ్చేసి ఎంప్లాయీస్ అనేది క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ ఎంప్లాయీస్ సెలెక్ట్ చేసుకుందాం.
ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ మీరు మైండ్గా అబ్జర్వ్ చేసుకోండి, Minister of Labour and Employment, Government of India. So ఇదైతే ఆధార్ అంటే ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా దీనికి ఫుల్ సెక్యూరిటీ అయితే అంతా ఉంటుంది. సో ఇక్కడ మీరు bank account, normal bank account ఏ విధంగా అయితే డిలీట్ చేస్తారో ఆ విధంగా చేసేదానికి కాదు. ఇది వచ్చేసి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనమాట. UAN number అంటే మీకు ఇది ఎల్లప్పుడూ అంటే మీ యొక్క ఉద్యోగ భద్రత అయితే దీన్ని కాపాడుకుంటూ అదేవిధంగా మీ యొక్క అమౌంట్ని కాపాడుకుంటూ వస్తుంటుంది. సో ఈ విధంగా మీరు ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఈ యొక్క UAN number online service అని ఉంది కదండి. సో రెడ్ మార్క్లు కనిపిస్తుంది కదా, దాన్ని ఓపెన్ చేసుకోండి. నేను వచ్చేసి న్యూ ట్యాబ్లో ఓపెన్ చేస్తున్నా. ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే కనుక మీకు వచ్చేసి ఈ విధంగా మనకి ఎంప్లాయీ అంటే ఎంప్లాయీ పోర్టల్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ కిందకు వస్తే ఇక్కడ can your UAN status అని ఉంటుంది. సో దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని అంటే న్యూ ట్యాబ్లో ఓపెన్ చేసుకోండి. సో మామూలుగా ఓపెన్ చేసుకునే కాదు, నేనైతే న్యూ ట్యాబ్లో ఓపెన్ చేస్తున్నా. ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ ఆధార్ నెంబర్ని మీరు ఎంటర్ చేసుకోవాలి. మీకైతే ఎంప్లాయ్ ఐడి అంటే కనుక ఉంటే కనుక ఎంప్లాయ్ ఐడిని అయితే ఎంటర్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఎంప్లాయ్ ఐడి ఉంటే కనుక మీరైతే స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, ఆంధ్రప్రదేశ్ అనేసి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆఫీస్ అని ఉంటుంది. మీరు యొక్క ఆఫీస్ ఎక్కడుందో అది సెలెక్ట్ చేసుకోండి అదేవిధంగా. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రీజన్, మెంబర్ ఐడి ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ యొక్క మెంబర్ ఐడి తెలియకపోతే కనుక మీరు ఆధార్ నెంబర్ని అయితే ట్రై చేయండి. ఆధార్ నెంబర్ కానీ మీ యొక్క పాన్ నెంబర్ని అయితే ట్రై చేయండి. నేను వచ్చేసి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నా. తర్వాత ఇక్కడ వచ్చేసి నేమ్ ఇవ్వండి. సో జస్ట్ నేను నేమ్ కూడా ఎంటర్ చేశాను. నేమ్ వచ్చేసి ఇస్తున్నా. సో ఇదైతే క్యాపిటల్ అన్న క్యాపిటల్ ఏదైనా ఇవ్వండి, ఇస్తే కనుక ఏం కాదు. జస్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు అంటే మీరు ఎప్పుడైతే ఇచ్చారో 10th class, యాజువల్గా 10th క్లాస్లో ఉన్న విధంగా అయితే ఇవ్వండి. సో ఈ విధంగా నేనైతే డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ వచ్చేసి మీకు OTP వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి మొబైల్ నెంబర్ ఈ మూడు అయితే మ్యాండేటరీగా అయితే ఇవ్వాలి. సో నేనైతే ఎంటర్ చేస్తున్నా. ఎంటర్ చేసుకున్న తర్వాత మీ మొబైల్కి అయితే OTP వెళ్ళడం అయితే జరుగుతుంది. So just get authorised pin అని కొడదాం. ఇది కొడితే కనుక మీ మొబైల్ నెంబర్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. సారీ, నేనైతే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే మిస్ మ్యాచ్ ఇచ్చాను. సో డేట్ ఆఫ్ బర్త్ మళ్ళీ ఇస్తున్నా. సో మరి ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. సో ఇక్కడ సో ఈ విధంగా అయితే మీ మొబైల్ నెంబర్కి అయితే రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరైతే మీ మొబైల్ నెంబర్ చెక్ చేసుకోండి. అయితే మీ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. జస్ట్ ఇక్కడ వచ్చేసి మీరు అగ్రి అని కొట్టండి. కొట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఓటీపీ ఐడి అంటే మీ యొక్క మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ ఐడి వచ్చిన దాన్ని అంటే ఈ విధంగా ఈ నెంబర్తో వచ్చింటుంది. సో నెంబర్తో కాదు, ఇక్కడ వచ్చేసి ఒక ఐడి అయితే మీకు వచ్చింటుంది. ఈ విధంగా ఐడి కింద వచ్చేసి మీకు ఓటీపీ ఐడి ఉంటుంది, మీ మొబైల్ నెంబర్కి వచ్చి ఉంటుంది. మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా ఓటీపీని అయితే మీకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత validate OTP and get UAN అని కొట్టండి. ఈ విధంగా ప్రెస్ చేస్తే కనుక మీకు సో ఈ విధంగా ఇక్కడ మీరు గమనించవచ్చు, your UAN number, UAN status అనేది సెండ్ మొబైల్ నెంబర్కి అయితే రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే సెండ్ చేయడం అయితే జరిగిందని. సో మీరు అంటే మొబైల్ నెంబర్కి అయితే స్టేటస్ అనేది చెక్ చేయడం అయితే జరిగింటుంది. సో మీరైతే తెలుసుకోవచ్చు ఈ విధంగా మీ యొక్క UAN number యాక్టివ్లో ఉందా లేదంటే ఆల్రెడీ డియాక్టివేట్ అయిందా అనేసి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ అంటే చాలామంది అయితే కామెంట్ సెక్షన్లో అడిగారు UAN number status ఎలా చెక్ చేసుకోవాలని. ఈ విధంగా అయితే తెలుసుకోండి. అంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మరిన్ని వీడియోస్ అయితే అందిస్తాను. సో ఈ విధంగా ముఖ్యమంత్రి యువనేస్తం సంబంధించిన పథకాలకు సంబంధించిన అయితే నేను పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. సో ఆల్రెడీ చాలా మందికి అయితే మ్యాక్సిమం అయితే వచ్చాయి యువనేస్తం సంబంధించిన మనీ అయితే. మీకు ఇంకా ఎవరికైతే రాలేదు వారికి కూడా త్వరలోనే మార్చ్ అంటే 7th లోపునైతే వస్తాయి. మీరు ఎవరు కంగారు పడుకోవాల్సిన అయితే లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, అంటే మ్యాక్సిమం అయితే ఒక PF number అయితే డిలీట్ చేయడానికి అయితే కాదు, మీ PFలో ఉన్న అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే UAN నెంబర్ని అయితే మీరు అంటే UAN నెంబర్ని అయితే జస్ట్ మీరు అంటే డియాక్టివేట్ అయితే చేసుకోవచ్చు. ఇక PF అయితే సంబంధించిన పూర్తి వివరాలు అయితే అంది అనుకుంటాను స్టేటస్ గురించి అయితే. ఇలాంటి మైండ్ వీడియోస్ కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అలాగే నెక్స్ట్ వీడియో చేస్తాను.